ఏలూరు మెయిన్ బజార్ కుండీ సెంటర్లో ఉన్న గొలుసు పంజాలో హజరత్ మౌలా అలీ మహాత్ముల వారి ఆస్థాన మొహరం వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఆదివారం రాత్రి భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ముఖ్య అతిథిగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న పంజా మత పెద్దలు ముజావర్ల ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ మొహరం పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలను తెలియజేశారు. ముస్లిం సోదరులు ఎంతో నిష్టగా నియమాలతో చేస్తున్న ఈ ఉత్సవాలు, నమాజులు ప్రజల కోసం, సమాజం కోసం, దేశం కోసం, ప్రాంతం కోసం, పరిపాలించే నాయకుడి కోసం, అందరి కోసం ప్రార్థనలు చేసే ముస్లిం సోదరులందరికీ మంచి ఆలోచనను, మంచి ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని ఆ అల్లా ఇవ్వాలని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఈ నెల 8వ తేదీన పీర్లు ప్రతిష్ఠించి సర్వ మానవాళి కోసం శాంతియుత ఇస్లాం ధర్మం స్థాపనకై ప్రాణత్యాగం చేసిన హజరత్ ఇమాం హుస్సేన్ని స్మరిస్తూ మొహరం నెల 10వ రోజు యోమి అసుర మహమ్మద్ ప్రవక్త మనవడైన ఇమాం హుస్సేన్ అలీ కర్బలా యుద్ధంలో అమరుడైన రోజని మొహరం నెలను షహీద్ నెలగా వర్ణిస్తూ పండగలా కాకుండా వర్ధంతిలా జరుపుకుంటారని చెప్పారు. మొహరం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుందని, ఈ గొలుసు పంజాకు 700 సంవత్సరాల చరిత్ర ఉందని, చాలా ఆస్తులు ఉన్నప్పటికీ అన్యాక్రాంతమైనాయని, అయినా కానీ మసీదు కమిటీ పంజా ముంజావర్లు ఈ మసీదును నిర్మించి ఎంతో అభివృద్ధి పరుస్తున్న కమిటీ మత పెద్దలకు, ముజావర్లకు పేరు పేరున ఆయన అభినందనలు తెలియజేశారు. మరొకసారి వారందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంజాబ్ వంశ పారంపర్య ముజావర్లు వజీర్ అలీ, గాలిబ్ అలీ, మౌలా అలీ, ఖాదర్ అలీ, నాజర్ అలీ, మున్వర్ అలీ, షాహిద్ అలీ, కాజా అలీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంజా మసీద్ అనేటప్పటికి దాదాపు 700 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటిది. ఇక్కడ ఈ యొక్క మొహరం పండగ సందర్భంగా, ఉత్సవాల సందర్భంగా మరి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంతో <clears throat> నిష్ఠగా ఈ యొక్క 11 రోజులు కూడా మరి ఒక ఉత్సవాలు కానివ్వండి, అదేవిధంగా నమోదు కానివ్వండి, ప్రజల కోసం, రాష్ట్రం కోసం, మనం ఉన్నటువంటి ప్రాంతం కోసం, పరిపాలించేటువంటి నాయకుల కోసం, అందరి కోసం ప్రార్థనలు చేసేటువంటి ఒక ముస్లిం సోదరులందరూ కూడా మంచి ఆలోచన, ఆరోగ్యం, మంచి జ్ఞానాన్ని ఆ యొక్క అల్లా ఇవ్వాలని చెప్పేసి ఏదైతే, ఎందుకంటే ఏ ఆస్తులు ఎంత ఉన్నప్పుడు కూడా ఇక్కడ నిబద్ధతతో ఏదైతే ఒక ఆరాధన అనేది ప్రాముఖ్యంగా ఉంటుందో అది చాలా ఇది. గొలుసుల పంజాకు ఒక చరిత్ర అనేది ఉంది. దాదాపు 700 సంవత్సరాల చరిత్ర ఉంది. దీనికి చాలా ఆస్తులు ఉన్నాయి. అన్నీ కూడా అన్యాక్రాంతమైనవి. వక్ఫ్ బోర్డు ఆస్తుల ద్వారా చాలా అన్యాక్రాంతాలు జరిగినాయి. అయినప్పుడు కూడా ఇక్కడ మరి గుడి కమిటీ ఏదైతే ఒక మసీదు కమిటీ ఉందో, మరి ఆ సోదరులు అలీ గారు కానీ మిగతా సోదరులందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆ ఆలయాన్ని రక్షించుకొని మరి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా ఇక్కడ నమోదు చేసుకుంటానికి, మరి ప్రార్థన చేసుకుంటానికి, వారి కుటుంబాల కోసం కానీ సమాజం కోసం కానీ ప్రార్థన చేయడానికి మంచి ఒక దేవాలయాన్ని ఏదైతే మసీదు ఒక ఈ యొక్క నిర్మాణాన్ని బాగా ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పరుస్తున్నటువంటి మరి కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకోసారి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
హిందూ ముస్లిం సోదరులకు కూడా అందరికి కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ హిందూ ముస్లిం సోదరులకి కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా సమైక్యతతో ఇక్కడ ప్రార్థనలు చేస్తాం. అందరూ ఆర్థిక సమస్యలు మరియు మానసిక సమస్యల గురించి అన్నిటి గురించి కూడా ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉంటామండి. అలాగే ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కుకుంటారు. ఏమైనా పరిస్థితులు బాగోపోయినా లేకపోతే మానసిక సమస్యలకి, ఆరోగ్య సమస్యలకి మొక్కుకుంటారు. వాళ్ళ సమస్యలు నెరవేరంగానే, సమస్యలు తొలగంగానే వచ్చి వాళ్ళు మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు.